ఎవరైతే ఈకోలో ఎల్పిజి కమ్ పెట్రోల్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈరోజు ఇది మంచి కార్ని తీసుకొచ్చేసానండి. ఇది వచ్చేసి Eeco LPG cum petrol. Full details ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ డీటెయిల్స్లో అందరికీ welcome back to Sri Sai cars YouTube channel. ఈరోజు నేను మీ ముందుకి చాలా మోస్ట్ ఎక్కువ మంది అడిగిన కార్ అండి, ఈకో అండి, EECO 7 Seater. ఇది వచ్చేసి మారుతి Eeco LPG cum petrol 7 seater అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉందండి దీనికైతే. అండ్ ఇది వచ్చేసి 2023 మోడల్ అండి, లేటెస్ట్ మోడల్. అసలు టైర్స్ కూడా చూసుకోండి, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. LPG cum petrol 7 seater అండి. ఒక్కసారి చూసుకోండి, చాలా మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉందండి. LPG cum petrol 7 seater 2023 model. Finance papers మొత్తం క్లియర్గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే ఇక్కడ ఒక దగ్గర స్క్రాచ్ తప్ప ఇక్కడ లేదండి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ కార్ పైన అయితే ఫైనాన్స్ క్లియర్ ఉంది అండ్ ఇన్సూరెన్స్ కూడా ఎక్స్పైర్ అయిందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 5,70,000 మాత్రమే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తగ్గుతుందండి. ఫైనాన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఒకసారి చూసుకోండి, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను కార్ని, చాలా నీట్గా ఉంది. ఒకసారి ఇంటీరియర్ చెక్ చేసుకుందాం. ఇంటీరియర్ కూడా neat and well maintain, excellent కండిషన్లో ఉందండి. అసలు ఎటువంటి వర్క్ లేదు, రెడీ టు డ్రైవ్. అండ్ ఒకసారి చూసుకోండి, 7 సీటర్ అని చెప్పాను కదండి. సీట్లు కూడా చాలా మంచి లైఫ్తో ఉన్నాయి. అండ్ డాష్ బోర్డ్ కూడా చూసుకోండి, నీట్గా ఉంది. అండ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. అండ్ ఒక్కసారి మీటర్ రీడింగ్ చెక్ చేసి చూద్దాం. 60,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయినండి, 60,000 మాత్రమే తిరిగింది. LPG cum petrol. 5,70,000 చెప్తున్నారు, 5,70,000 చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదంటే తప్పకుండా ప్రైస్ తగ్గిద్దాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసేయండి. మన దగ్గర ఇదే ఈకో కాకుండా ఓన్లీ పెట్రోల్ ఈకో కూడా ఉంది. అది వచ్చేసి 5 సీటర్ ఏసీ, అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, 23 మోడల్. దాని డీటెయిల్స్ కూడా చెప్తాం, ఒకసారి కాల్ చేస్తే. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.